ఒక భూమి గురించి ఎంతో బాధపడి, ఎంతో ఇది పడి, శ్రమపడి ఈరోజు మాకు భూమికి ఒక సెంటు భూమి లేదు. మాకు ఐదుగురు పిల్లలు. ఆ యొక్క భూమి గురించి మా భర్త చనిపోయింది. ఆనాడు మాకు ఒక రూపాయి డబ్బులు కూడా ఆధారం చేయలేదు. మేమేమైపోవాలి చెప్పండి.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సీరియస్ అమ్మ మాకు న్యాయం చెయ్యాల.
వీళ్ళందరికి నేను ధన్యవాదాలు చెప్తాను. వీళ్ళందరూ నాకు ఆదుకోవాలని. నేను అంతకంటే ఏం చెప్పలేను. మా అత్తమ్మ ఫోటోలు కూడా నేను తీసి పెట్టాను. నా భూమి కడివి అన్నీ ఉన్నవి. అంత కష్టపడి నానా రకాలు చేసి అన్ని మొక్కలేసి మొత్తము ముసలిదై ముసలి ఆవిడ అసలు అందుకు చూస్తే మనకు దుఃఖం వస్తుంది అన్నట్టు ఆవిడే ఒక పది రూపాయలైనా ఇవ్వకంట మీరు అపహరించారు.
పుట్టించి
ఇంక నేనేమని చెప్తాను? చంద్రబాబు నాయుడికి నేను ప్రార్థిస్తున్నాను, నా ఏదో ఒకటి న్యాయం చేయవాలని.
పవన్ కళ్యాణ్.
మొ- మొక్కలు నాటుకొని మాకు వ్యవసాయం చేసుకుంటాము. మాకు ఎటువంటి ఈ ఇల్లు స్థలాలు ఏమీ అక్కర్లేదు. మా నష్టం ఎలాగో అయిపోయాము. కానీ ఇకసారి అయినా సరే మా భూమి మాకు ఇస్తే తప్పకుండా మొక్కలు వేసుకొని మళ్ళీ యథావిధిగా జీడి తోట తయారు చేసి జీవిస్తామని అనుకుంటాను. దయించి ఈ యొక్క మాకు న్యాయం చేయాలనేసి ఈ రైతాంగం తరపు.